ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలైన మీ అందరికీ కృప కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. విలాప వాక్యములు మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగు చేయడు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజులలో చాలామంది వారు వారి యొక్క హృదయములో అనుకునేటువంటి మాట ఏంటంటే, ఈ శ్రమలు అనేవి దేవుడు మాకు పెట్టాడు, ఈ బాధలు అనేవి దేవుడు మనకు మాకు పెట్టాడు, ఈ నిందలు అనేవి దేవుడు మాకు పెట్టాడు, దేవుడు పెట్టాడు, దేవుడు పెట్టాడని ప్రతి క్షణమున ప్రభువుని దూషించేవారు సమాజంలో కలరండి. హృదయపూర్వకముగా ఏ మనిషికి కూడా బాధనైనను విచారమునైనను కలుగు చేయడు. మరి బాధలు విచారాలు ఎందుకు కలుగుతున్నాయి? పేతురు పత్రికలో రాయబడింది, మనిషి యొక్క అపరాధముల వలన, మనిషి యొక్క పొరపాట్ల వలన బాధలు కలుగుతాయండి. చెయ్యని నేరానికి శిక్ష పడితే దేవుని ద్వారా మనది మనకు దీవెనకరముగా ప్రభు మలుస్తాడు. మనం తప్పు చేసి దేవుణ్ణి దూషించకూడదండి. మనం పొరపాటుగా మాట్లాడి మన నోటి మాటల వలన, మన క్రియల వలన మనము లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టుకొని మన దేవుని దూషించుట అది భావ్యము కాదండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. నయోమి యూదా బెత్లెహేము పట్టణానికి వచ్చిందండి. వస్తే ఆమెను చూచి వారందరూ అంటారు, నీవు నయోమి కదా, ఎందుకు ఇలా అయిపోయావు అని అంటే, దేవుడు నాకు దుఃఖము కలుగు చేశాడు, మీరు నన్ను మారా అని పిలవండి అని చెప్పిందండి. దేవుడట ఎవ్వరికి కూడా బాధ కలుగు చేయడండి. మరి ఈ నయోమికి బాధ కలగడానికి నయోమి తనకే తాను చేసుకున్నదండి. ఈ యూదా బెత్లెహేము పట్టణంలో కరువు వస్తే ఆ ప్రాంతం విడిచి భార్యాభర్తలిద్దరూ మోయాబు దేశానికి వెళ్ళిపోయారండి. అంటే దేవుడు కరువులో పోషించడా? కరువులో ఇబ్బందులు పోషించడా? ఆ ఇబ్బందుల కాలములో ఉంటే దేవాది దేవుడు వాళ్ళు ఆదరించడా? ఆదరిస్తాడు. వీరికి విశ్వాసం లేకుండా అక్కడికి వెళ్ళిపోయి కుమారులు పోగొట్టుకొని, భర్తను పోగొట్టుకొని చివరికి రిక్తురాలుగా తనకే తాను వచ్చిందంటే తన క్రియల వలన తనకు బాధ కలిగింది. తన క్రియల వలన ఆమె జీవితంలో దుఃఖం కలిగితే ఇప్పుడు దేవుని దూషిస్తుందండి. మారాని పిలవండి, మధురము అని పిలవద్దు అని అంటుందండి. హృదయపూర్వకముగా యేసేట ఎవ్వరికి కూడా విచారమునైనను బాధనైను కలుగు చేయడు. మరి ఈ రోజున నీ జీవితంలో ఏ విచారమున్నదో, ఏ బాధ ఉన్నదో, ఏ సమస్యతో నువ్వు నలిగిపోతున్నావో ఆ సమస్యకు కారణము నీ క్రియలు, నీ నోటి మాట, నీ ప్రవర్తన అయి ఉన్నది. నువ్వు సరిచేసుకొని ప్రార్థన చేసుకొనుము. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి వ్యధను, ప్రతి బాధను, ప్రతి వేదన తీసివేసి నీ హృదయంలో సంతోషము కలుగు చేయగలిగిన వాడు. ఏ విచారంతో నువ్వు నలిగిపోతున్నావో నువ్వు యేసయ్య మీద ఆధారపడగలిగితే నా ప్రభు నీ విచారములన్నీ తీసివేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రము నాయన. హృదయపూర్వకముగా మీరు మాకు విచారమునైనను బాధనైనను కలుగు చేయనని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. బాధ కలగడానికి, విచారము కలగడానికి మా క్రియలు, మా నోటి మాటల వలననే మాకు ఇటువంటి సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. తండ్రి, ఈ రోజున మీరు మా కన్నులు తెరిపించి మీరు మా జీవితంలో అనేకమైనటువంటి మేలులు చేస్తానని, మేము మీ యందు నిలిచి ఉన్నప్పుడే మా బ్రతుకు ఆశీర్వాదకరముగా మలచబడుతుందని మీరు తెలియపరిచి ఉన్నారు. ఎవరైతే విచారములో ఉన్నారో, బాధలో ఉన్నారో వారి విచారాన్ని కొట్టివేయండి, వారి బాధను తీసివేయండి. నీ బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.